అల్హమ్దులిల్లాహ్, ఈరోజు పవిత్రమైన జుమ్మా. పవిత్రమైన అంటే అర్థమైంది మనందరికీ. జుమ్మా అంటే కూడా కొంతమందికి అర్థమైంది, కొంతమందికి అర్థం కాలే. జుమ్మా అంటే శుక్రవారము. ఏంటండి శుక్రవారం? పవిత్రమైన శుక్రవారము. శుక్రవారం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, మనం ఈ కొత్త మసీదులో రెండో శుక్రవారం, ఈ చేగొమ్మ గ్రామంలో కొత్త మసీదులో రెండో శుక్రవారం. అందులో పోయినసారి తెలుగు బయాన్ నడిచిందా లేదా, ఓపెనింగ్ రోజైతే తెలుగు ప్రసంగాలు నడిచాయి. మరి మసీద్ ఎందుకు కట్టుకున్నాం అర్థమవుతుందా? మనకి మన గురించి ఏం తెలియాలంటే ఖురాన్ గురించి ఏం తెలియాలి, అల్లా గురించి ఏం తెలియాలి, అర్థమవుతుందా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి మనకేం తెలియాలి, మనం మన నుంచి సమాజం ఏం తెలుసుకోవాలి. ఈ విషయాలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సమాజంతో మనకి పని లేదు. ఏక్ నిరంజన్, నా దారి నాదే, నాదే గొప్ప, నేనే గొప్ప అని చెప్పి గుడ్డెద్దు పోకడ వంటెద్దు పోకడ పోతే అది అజ్ఞానం అంటున్నాడు అల్లా. సమాజంలో మనం ఒకరం, సమాజానికి మనం ఆదర్శం. అర్థమవుతుందా? ఎందుకు అంటే గ్రంథాలన్నింటి తర్వాత చివరిగా ఇచ్చాడు దివ్య ఖురాన్ని ఆ దైవం. ఆ దైవం అని చెప్తే తెలుగు, అల్లా అని చెప్తే అరబ్బీ. క్లియర్ అర్థమైందా? ఆ దైవాన్నే, మానవులందరినీ సృష్టించిన ఆ దైవాన్నే అచ్చమైన తెలుగులో సృష్టికర్త అయిన దైవం అంటారు. అరబీలో చెప్తే అల్లా సుబ్హానహు వతఆలా అంటారు. ఈ గ్రంథాలన్నింటి తర్వాత వచ్చిన గ్రంథం కాబట్టి మిగతా గ్రంథాలన్నింటినీ నమ్మమని ఖురాన్లో దైవం యొక్క ఆజ్ఞ అయ్యుంది. నా గ్రంథం గొప్ప, నా ప్రవక్త గొప్ప, నా మతం గొప్ప అని చెప్పడానికి మనం ఈ మసీదు కట్టిలే. సమాజానికి ఆదర్శవంతంగా సమాజంలో మనము మన కుటుంబానికి మనకి మేలు చేసుకోవాలి, మన కుటుంబానికి మేలు చేసుకోవాలి, సమాజానికి మేలు చేయాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారంటే మానవ మహోపకారి. ఏం చెప్పండి? మానవ మహోపకారి. కాబట్టి మనం కూడా ఆయన యొక్క ఉమ్మత్, ఆయనే మనకి ఆదర్శం. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయాలు మాట్లాడుకుందాం ఇన్షాల్లా, ఆమీన్. ముందు దైవం ఉన్నాడా లేడా? చాలామందికి డౌటు. భక్తి అయితే చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళ మైండ్లో భక్తి అయితే ఉంది. ఎంతమంది ఉన్నారయ్యా భక్తి పరులు అంటే వందకి తొంభై తొంభై ఐదు శాతం భక్తి పరులు ఉన్నారు. ఇసుకేస్తే రాలని జనం ఉన్నారు జాతరలలో, ఉత్సవాలలో, ఉరుసులలో, దర్గాలలో, మసీదులలో, అర్థమవుతుందా? ఆడు చూస్తే చర్చిళ్ళల్లో. వీళ్ళందరూ మనుషులే కదా, వీళ్ళందరూ చేసేది భక్తే కదా.
మరి భక్తి అయితే చేస్తున్నారు కానీ ninety percent ninety five percent భక్తి పరులు అని అంటే సమాజంలో ఎంత మంచిగా ఉండాలి సమాజం? నీతి ఎంతగానో రావాలి? నీతి కాని రావాలా, అవినీతి కాని రావాలా? ఆన్సర్ చేయాలి. సమాజంలో ఏం కాని రావాలి? అందరు భక్తి పరులే, వందకి తొంభై ఐదు శాతం భక్తి పరులే. కానీ మరి నైంటీ పర్సెంట్ భక్తి పరులు అన్నప్పుడు ఎటు చూసినా నీతి విరాజిల్లాలి. అర్థమవుతుందా? కానీ ఏం విరాజిల్లుతుంది? అవినీతి విరాజిల్లుతుంది. ఎందుకు? భక్తిలో లోపమా, చేస్తున్న మనిషిలో లోపమా? గమ్యం తెలియని ప్రయాణంలాగా దేవుడెవరో తెలియని భక్తి చేస్తున్నాడు. కాబట్టి దేవుడి నుంచి ఏం కావాలో కోరుకుంటున్నాడు, కానీ కోరుకునే దాంట్లో మాత్రం గుర్రంకి కళ్ళెం లేనట్టుగా కోరికలకి అద్దే లేదు. ఎన్ని కోరికలు కోరుతున్నాడంటే దేవుడికి ఇసుగొచ్చి అన్ని కోరికలు కోరుతున్నాడేమో నాకు తెలిసి. కానీ దేవుడికి భయపడాలి, ఆయన చూస్తున్నాడు అనేటటువంటి ఆలోచన, భయం ఆవగింజంత కూడా లేవు. అర్థమవుతుందా? అందుకనే సమాజంలో అవినీతి కానొస్తుంది, భక్తి పరులు ఉన్న అవినీతి కానొస్తుంది. మరి ఏం చేయాలి ఇప్పుడు? నీతి కాని రావాలంటే నీ భక్తి సరి అయిన దారిలో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. భక్తి అంటే తెలుగు, అదే ఉర్దూలో చెప్తే నమాజ్, ఉర్దూ అంటే నమాజ్ అంటే ఉర్దూ భాషలో నమాజ్ అంటారు. అర్థమవుతుందా? అదే అరబీలో చెప్తే సలా అంటారు. సలా, అయ్యాల సలా, అందరూ అల్లా యొక్క ఆరాధన కోసం రండి అని పిలుపు. ఒక విషయం, మరి అందరూ భక్తి పరులే, దేవుడు ఉన్నాడా లేడా అని ఎంతమందిని, అయ్యా నువ్వు కరెక్ట్గా నీకు దేవుడు తెలుసా, దేవుణ్ణి ఎలా గుర్తించావు? ఒక హిందూ సోదరునైనా, ఒక క్రైస్తవ సోదరునైనా, మన ముస్లిం సోదరునైనా ఎవరినైనా అడిగితే సమాధానం ఎంతమంది చెప్తారు? సమాధానం ఎంత ఎంతమంది చెప్తారు? నోరెళ్ళబెట్టడం తప్ప నోట్లోంచి సమాధానం వచ్చే పరిస్థితి లేదు. అందరు చేస్తున్నారు, నేను చేస్తున్నా, అందరు దేవుడు అంటున్నారు, నేను దేవుడు అంటున్నా. అది కాదు. మానవుడు జ్ఞానవంతుడు. జ్ఞానం ద్వారానే భూలోకంలో గొప్ప జీవిగా విరాజిల్లుతున్నాడు, జీవిస్తున్నాడు. అవునా కాదా? మరి అదే జ్ఞానం అన్ని విషయాల్లో ఉపయోగిస్తున్నాడు. అర్థమవుతుందా? మా పిల్లగాన్ని ఏ సంవత్సరంలో స్కూలుకు పంపించాలి, ఏ బట్టలు వేసి పంపించాలి, మా పిల్లగాడిని తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత కాలేజీ ఎక్కడ చేర్పియాలి, కాలేజీ తర్వాత ఇంకా ఎక్కడ ప్లేస్మెంట్స్ ఉంటాయి, జాబులు ఎక్కడ వస్తాయి, ఏ చదువు, పిల్లగాళ్ళ విషయంలో శ్రద్ధ తీసుకుంటున్నాడు. ఇల్లు కట్టియాలంటే శ్రద్ధ తీసుకుంటున్నాడు. పునాదులు ఎలా ఉండాలి, గోడలు ఎలా ఉండాలి, మొత్తం అంతా కూడా ఎన్ని గదులు అన్నీ పరిశీలించుకుంటున్నాడు. పొలం పనులు చేయాలంటే ఈ సంవత్సరం మిరప దాట ఎత్తే లాభం వస్తుందా, ఈ సంవత్సరం చెరుకు దాటేస్తే లాభం వస్తుందా, ఈ సంవత్సరం పత్తి ఎత్తే లాభం వస్తుందా, పత్తిలో మళ్ళీ ఏ విత్తనాలు పెట్టాలి, ఏ కంపెనీ విత్తనాలు పెట్టాలి, విత్తనాలు ఏవి తీసుకురావాలి, అన్నింటిలో పరిశీలన చేస్తున్నటువంటి ఈ జ్ఞానంతో మానవుడు దేవుడి విషయంలో పరిశీలన అనేది చెయ్యటం లేదు. చేస్తే మానవుడి ప్రవర్తన అలా ఉండదు. అవునా కదా? అవునా కదా? ఇంకొద్ది ముందు జరగండి. అయితే మనం ఈరోజు పరిశీలన చేద్దాం, అసలు దేవుడు ఉన్నాడా లేడా? ఫస్ట్ ఈ విషయం అందరికి క్లియర్ కావాలి. ఏమో అండి, ఉంటే ఉన్నాడు లేకుంటే లేడు, అందరూ భక్తి చేస్తున్నారు నేను భక్తి చేస్తున్నాను, అందరూ నమాజ్ చేస్తున్నారు నేను నమాజ్ చేస్తున్నాను, ఉన్నాడో లేడో నాకైతే తెలియదని అంటే అతన్ని తెలివిగలోడు అనొచ్చా? జ్ఞానవంతుడు అనొచ్చా? అనకూడదు, అనకూడదు. మరి జ్ఞానం ద్వారా ముందుగా దేవుడు ఉన్నాడా లేడా, ఉంటే ఒక్కడా, ఇద్దరా, ముగ్గురా, ముక్కోట, ఈరోజు పరిశీలిద్దాం. ఆ తర్వాత చిన్న చిన్న పాయింట్లే ఒక్కొక్క అంశం మీద గంటల తరబడి మాట్లాడుకోవచ్చు మనం, కానీ మనకు అంత సమయం లేదు. జుమ్మా ఎంత మధురంగా, ఎంత క్లుప్తంగా, ఎంత తక్కువలో అంత మంచి మెసేజ్ తెలుసుకునేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ అల్లాతో దువా చేస్తున్నాను ఇన్షాల్లా, ఆమీన్. అర్థమవుతుందా? ఉన్నాడా లేడా అంటే మనందరికీ డౌట్ రాకూడదు. ఇక ఇప్పుడు విన్నామంటే అసలు ఈ డౌట్ ఇంకోసారి రాకూడదు. ఇప్పుడు ఉదాహరణకి ఈ యొక్క మసీదునే తీసుకుందాం. ఇక్కడ స్లాపు, సీలింగు అంతా బ్రహ్మాండంగా ఉంది. దీన్ని చేసిన వాళ్ళు, చేపించిన వాళ్ళు ఉన్నారా లేరా? హే లేదు, అదే స్లాబ్ అదంతా అదే వచ్చింది, గాల్లో ఎగురుకుంటూ వచ్చింది, అట్లా సెట్ అయిపోయింది అని అనేవాడిని ఏమనాలి? అజ్ఞానం అనాలి. ఇక్కడ కింద ఫ్లోరింగ్ లాగారు, ఫ్లోరింగ్ మీద జానిమాజులు పరిచారు, జానిమాజులు పరిచారు. లేదా ఇంట్లో అనుకుందాం, ఇంట్లో అయితే టైల్స్ వేస్తారు, టైల్స్ మీద చాపలు పరుస్తారు, అవునా కదా? ఈ జానిమాజులు పరిచిన వాళ్ళు ఉన్నారా లేరా? జానిమాజులు పర్వాలే, గాల్లో ఇది ప్రకృతి, అర్థమవుతుందా? ఇది ప్రకృతి, ఏం లేదు, అయ్యే ఆటోమేటిక్ వచ్చేస్తాయి జానిమాజులు, ఇట్లా దూరుకుంటూ వచ్చి అయ్యే పరుచుకునే పరిచిన లేడు జానిమాజుల్ని అని అంటే ఎవరైనా అతన్ని తెలివిగల్లోడు అనాలా, తిక్కలోడు అనాలా? తిక్కలోడు అనాలి. మరి ఇప్పుడు ఈ జానిమాజులు పరిచిన వాడు ఉన్నారు అనేది ఎంత నిజమో, ఈ భూమిని నివాసయోగ్యంగా పరిచిన వాడున్నాడు. హిందూ సోదరులకైనా, ముస్లిం సోదరులకైనా, క్రైస్తవ సోదరులకైనా, భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి, ప్రతి మానవుడికి భూమిని నివాసయోగ్యముగా మేను పరిశాము, మేము పరిశాము అంటున్నాడు. మేమంటే దైవం గౌరవచనంగా చెప్తున్నాడు, నేను పరిశాను, నేనే దేవుడిని అని చెప్పి అన్ని గ్రంథాల ద్వారా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, భూమిని పరిచిన వాడు ఒక్కడా? అసలు ఉన్నాడా లేడా? ఉన్నాడు. ఎలా పరిచాడు? మనం చిన్న చిన్న విషయాలే కొద్ది జాగ్రత్తగా గమనిస్తే అర్థమయ్యే విషయం. భూమిని ఎలా పరిచాను నేను అంటే నివాసయోగ్యంగా. నివాసయోగ్యం అంటే ఏంటి అంటే, మనం పొద్దున్నే లేచి మోటార్ వేస్తాం, ట్యాంకులో నీళ్ళు అయిపోతాయి. బాత్రూమ్ వెళ్ళాలన్నా స్నానం చేయాలన్నా ట్యాంకులో నీళ్ళు అయిపోయినాయంటే మోటార్ వేస్తాం. ఇప్పుడు ఒక బకెట్ నీళ్ళు తీసుకొచ్చి బయట నిలబడి ఒక బకెట్ నీళ్ళు అలా కింద పారబోయండి, ఉంటాయా? ఇంకిపోతాయా లోపలికి? ఇంకిపోతాయి, అవునా కదా? మరి అలాగే వర్షం నీళ్ళు కురిసినవన్నీ కూడా అలా భూమిలో లేకుండా ఇంకిపోయినాయి అనుకుందాం. జాగ్రత్తగా గమనించండి, చిన్న చిన్న విషయాలు కాదు ఇవి, చాలా జ్ఞానవంతమైన, చాలా సూచనాప్రాయమైన, చాలా సాక్ష్యమైనటువంటి విషయాలు. ఎలాంటి విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. పైన బకెట్ నీళ్ళు పోస్తే ఇంకిపోయినాయి, కురిసిన వర్షం అంతా భూమిలోకి ఇంకిపోయి అసలు భూమిలో నీళ్ళు లేవు అనుకుందాం. మనకి మోటార్లు వేయడానికి, పంటలు పండటానికి, ఇంట్లో నీళ్లు వాడుకోవటానికి భూమి పొరల్లో నీళ్లు లేకపోతే మనం బ్రతకలేస్తామా? అర్థమవుతుందా? భూమిని పరిశామంటే ఆషామాషికి పర్వాలే, ఆయన పొరలు పొరలుగా చేసి లోపల పొరల్లోకి వెళ్ళిన తర్వాత పొరల్లో ఆ జిగటలాగా పెట్టి అక్కడ నీటిని నిలవ ఉంచాడు. మనం మోటార్ వేస్తే ఫుట్బాల్కి అందే విధంగా, ఇప్పుడంటే అన్ని మోటార్లు వచ్చినాయి. ఇంతకుముందు మోటార్లు లేనప్పుడు తాడు కట్టి బకెట్కి తాడు కట్టి బకెట్ వేసి చేతుకునే విధంగా బావులల్లో నీరుని, నదులల్లో నీరుని, భూమి పొరల్లో నీరుని మానవుడి కోసం, మానవుడికి ఉపయోగపడే జంతువుల జీవరాశుల అన్నింటి కోసం నీటిని నిలిపి ఉంచిన వాడే దైవం. ఆయన్నే అరబ్బీ భాషలో అల్లా అంటారు. అర్థమవుతుందా? అల్లా అంటే సాయిబుల దేవుడు కాదు, ఈ భూమిని పరిచినవాడు, ఈ భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచిన వాడు. అర్థమవుతుందా? ఇప్పుడు ఉన్నాడా లేడా దేవుడు? ఈ జానిమాజ్ లేకపోయినా మనకి వెళ్ళిద్ది, ఈ ఫ్లోరింగ్ లేకపోయినా మనకి వెళ్ళిద్ది, చెట్టు కింద అయినా బతుకుతాం. కానీ నీళ్ళు లేకపోతే బతుకుతామా? భూమి పొరల్లో నీటిని నిలిపి ఉంచిన వాడికి మీరు సాటి సమానం ఎవరిని కల్పిస్తారు? ఇంకెవరైనా ఆయనకి హెల్ప్ చేశారా? చెయ్యలేదు. మహోన్నతుడు, మహాశక్తిమంతుడు ఆయన మాత్రమే ఈ భూమిని, ఈ ఆకాశాలని పరిచాడు. ఈ ఆకాశాలను ఎత్తుగా పరిచాడు. మొదటి ఆకాశాన్ని మేము సూర్యచంద్రులతో అలంకరించాము, నక్షత్రాలతో అలంకరించాము అంటున్నాడు. నీ ఇంటిని డెకరేట్ చేసుకున్నావు కదా, ఈ మసీదుని డెకరేట్ చేశారు కదా, ఇక లైట్లు మొత్తం ఎల్ఈడి లైట్లు పెట్టారు సీలింగ్కి. మరి ఆకాశాన్ని ఎవరు డిజైన్ చేశారు? ఎవరు నక్షత్రాల నక్షత్రాలని ఎవరు అలంకరించారు? నువ్వా నేనా? కంటికి కానొస్తున్నాయి అంటే దాన్ని సృష్టించిన వాడు దాని వెనక ఉన్నాడు. అర్థమవుతుందా? ఈ మైకును సృష్టించిన వాడు ఉన్నాడా లేడా? ఈ యొక్క పుస్తకాన్ని ఖురానే కావచ్చు ఇది, కానీ దీన్ని ప్రింట్ చేసి ఈ పేపర్లన్నీ తయారు చేసి మన ముందుకు తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఉన్నారా లేరా? మనకి కానరాట్లా, కానీ ఉన్నారా లేరా? ఒక వస్తువు కానొస్తుంది అంటే అది సొక్కా గుండి అయినా, ఈ బ్లెజర్ గుండి అయినా సరే తయారు చేసిన వాడు ఉన్నాడు. ఈ గుండి, ఈ అటాచ్మెంట్ చేయడానికి బ్లెజర్కి చొక్కాకి దా ఈ గుండి వేయాలంటే దాన్ని దారం తయారు చేసిన వాడు కూడా ఉన్నాడు, దాన్ని జాయింట్ పెట్టిన వాడు కూడా ఉన్నాడు.
ఏదైనా చెయ్యంది ఏది జరగదు. అలాంటిది ఈ భూమిని ఇలా పరవటం, ఈ ఆకాశాన్ని ఇలా ఎత్తుగా నిలబెట్టడం ఇంతటితో వదిలేశాడా? ఇంతటితో వదిలేశాడా? వదిలేయలేదు. సృష్టి రాసులన్నింటినీ సృష్టించాడు. ఎవరిని ఎలా సృష్టించాలో అలా సృష్టించాడు. ఇప్పుడు దేవుడు ఉన్నాడంటాడా లే లేడంటారా? మీరు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం కుదిరిందా? లేకుంటే ఇంకేమైనా డౌట్ అండి? ఉన్నడో లేడో ఇంకా తెలియదు, ఉన్నడో లేడో అనుకొని వచ్చి మేము భక్తి చేస్తాం, మేము నమాజ్ చేస్తామంటారా? లేదు. కాబట్టి మానవుణ్ణి తయారు చేశాను నేను. సాయిబుల్నే మానవుణ్ణే మానవుణ్ణి తయారు చేశాను నేను. ఎలా తయారు చేశాడు? జీవరాశులన్నీ తయారు చేశాడు, కానీ మానవుణ్ణి స్పెషల్గా తన చేతులతో తయారు చేశాడు దైవం. రెండు కాళ్ళు, రెండు చేతులు, తలకాయ, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, లోపల చిన్న పేగులు, పెద్ద పేగులు, గుండె, ఊపిరితిత్తులు, లోపల భాగాలు, బయట భాగాలు, ఇవన్నీ కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. ఒక్కొక్క పార్ట్ సాక్ష్యం ఇస్తుంది. దీన్ని తయారు చేసిన వాడు ఒకడు ఉన్నాడు, మనకి వశపరిచిన వాడు ఆయనే. మానవుణ్ణి నేను అరికాల నుంచి నెత్తిదాకా నక్కసిక, నక్క అంటే అరికాలు, సిక అంటే తల, నక్కసిక పర్యంతం తీర్చిదిద్దాను. ఎక్కడ? తల్లి గర్భంలో. తల్లి గర్భంలో మానవులందరినీ తల్లుల గర్భాల్లో తయారు చేసేవాడు ఎలా తయారు చేశాడు? నీ తల్లి గర్భంలో నువ్వు ముందు నీటి బిందువుగా చేరావు. అర్థమవుతుందా? తండ్రి యొక్క వెన్నెముక నుంచి, పక్కటెముకల నుంచి దుముకుతూ వచ్చేటటువంటి ఒక నీటి బిందువుని తల్లి తండ్రి వెన్నెముకలో తయారు చేసి, వెన్నెముకలో నుంచి బయటికి తీసి సురక్షితమైనటువంటి గర్భం అనేటటువంటి ప్లేస్లోకి పంపించి, అక్కడ నిన్ను ఆ నీటిని రక్తంగా మార్చి, ఆషామాషి కాదండి, ఆ నీటిని రక్తంగా మార్చి, రక్తాన్ని మాంసపు ముద్దగా మార్చి, మాంసపు ముద్ద నుంచి ఎముకను తయారు చేసి, ఆ ఎముక మీదకి మళ్ళీ మాంసాన్ని తొడిగి, ఆ మాంసం కానరాకుండా సుందరమైన చర్మాన్ని కప్పి, రెండు కాళ్ళు, రెండు చేతులు, ముఖము, అర్థమవుతుందా? కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, చెవు లోపల కర్ణబేరి, కంటి లోపల పొరలు, వెనక ఇదంతా మెదడు. ఈ భాగాలన్నీ ప్రతి మానవుడికి దైవ అనుగ్రహంతో వరంగా పరీక్షా నిమిత్తం ఇవ్వబడ్డాయి. చెప్పండి, రోబోని తయారు చేశారు కానీ మనిషిని తయారు చేయలేస్తారా? ఇంకా ఎన్ని యుగాలు పోయినా, ఎంత కంప్యూటర్ టెక్నాలజీ వచ్చినా మనిషిని తయారు చేయలేరు. కానీ మనిషిలో ఉందేంటి? పంచభూతాలే. పంచభూతాల్లో ఏదైతే భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి ఉన్నాయో ఆ పంచభూతాలను తీసుకొని మట్టితో సహా పంచభూతాలను తీసుకొని మానవుణ్ణి తయారు చేసి అంటున్నాడు. ఇక్కడ ఒక విషయం క్లియర్, దైవం ఇప్పుడు ఉన్నాడా లేడా చెప్పండి.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాడా? ఉంటే సాయిబుల దేవుడు సాయిబులకున్నాడు, హిందూ సోదరుల దేవుడు హిందూ సోదరులకున్నాడు, క్రైస్తవ సోదరుల దేవుడు క్రైస్తవ వాళ్ళకున్నాడు. ఎవరు దేవుడు వాళ్ళకైనా అందరికీ ఒక్కడే ఉన్నాడా? అందరికీ ఒక్కడే ఉన్నాడు. ఇది ఒక గ్రంథం చెప్తుందా? అన్ని గ్రంథాలు చెప్తున్నాయా? అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. అన్ని గ్రంథాల సారాంశమే దివ్య ఖురాన్. అయితే మేము ఆయన్ని ఎందుకు నమ్మాలి? మేము ఆయనకి ఎందుకు నమాజ్ చేయాలి? ఆయనకి ఎందుకు భక్తి చేయాలి? మా పనులు మాకున్నాయి కదా, బిజీ కదా మేము. ఖమ్మం బావాలి, ఇటు కూసుమంచి బావాలి, లేకుంటే పాలేరు బావాలి, లేకుంటే హైదరాబాద్ పోవాలి, లాంటివన్నీ కాదు. పొలం పనికి పోవాలి, లేదా ఉద్యోగానికి పోవాలి, సద్యోగానికి పోవాలి. మా పనులు మాకు బిజీగా ఉండి అసలు మాకు సమయమే దొరకట్లేదని సత్తంటే మీరు వచ్చి మళ్ళీ నమాజుకు రండి, దేవుణ్ణి నమ్మండి, దేవుడు అక్కడని ఈ గోల ఏంటండి మాకు అని అడిగే వాళ్ళు అన్నారు. ఓకే, కాదంటలే, మీరు బిజీయే. ఎంత బిజీ ఉన్నా దైవం అడగమంటున్నాడు. ఎంత బిజీ ఉన్నా దైవం యొక్క అనుగ్రహాలైనటువంటి నీరు తీసుకోకుండా మీరు మీ జీవితాన్ని గడపలేస్తారా? గడపలేరు. అర్థమవుతుందా? దేవుడి యొక్క అనుగ్రహమైనటువంటి ఈ గాలి పీల్చకుండా గాలి పీల్చకుండా మీ జీవితాన్ని మీరు, మీ బిజీ పనులు మీరు చేసుకోలేస్తారా? రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను, వందల వందల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, కానీ మనకి సమయాభావంలో రెండు మూడు ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను. నీళ్ళు దేవుడిచ్చినటువంటి బహుమానం, అల్లా ఇచ్చిన బహుమానం. ఎందుకు అంటే చుక్క నీరు కూడా మానవుడు ఎటువంటి ముడి పదార్థం తీసుకోకుండా చుక్క నీరు కూడా తయారు చేయలేడు. చుక్క నీరు కూడా తయారు చేయలేడు. దైవ అనుగ్రహం, వర్షం అంటే దైవ అనుగ్రహం. మేము వర్షాన్ని కురిపిస్తున్నాము మానవులందరికీ పరీక్షా నిమిత్తం సృష్టిని సృష్టించడమే కాకుండా కాలచక్రాన్ని నడిపిస్తూ ఉన్నాము. పగలు రాత్రులు ఆయన సూచనలో ఒక పెద్ద సూచన, భూమిని కానొస్తుంది అంటే భూమి దేవుడిది, భూమి దేవుడు కాదు, భూమి దేవుడిదే. ఆకాశం నీకు కానొస్తుంది అంటే ఆకాశం దేవుడిదే, ఆకాశం దేవుడు కాదు. అర్థమవుతుందా? గాలి దేవుడిదే. ఇలాగా సూర్యుడు దేవుడే మనకి వశపరిచాడు, చంద్రుడు దేవుడే మనకి వశపరిచాడు, చంద్రుడిని కూడా. ఇది కాను చంద్రుడు దేవుడే, సూర్యుడు దేవుడు అలా కాదు, దేవుడిదే. దేవుడి యొక్క శక్తి, దేవుడి యొక్క జ్ఞానం సూర్యుడిలో, చంద్రుడిలో, భూమిలో, ఆకాశంలో, కురిసే నీటిలో, మొక్కలో, జంతువుల్లో, పశువుల్లో, అన్నింటిలో అల్లా యొక్క శక్తి, ఆ దైవం యొక్క శక్తి నిండుకొని ఆ దైవం యొక్క జ్ఞానం ఆధారంగా మానవుడికి పరీక్షా నిమిత్తం వశం చేయబడ్డాయి. విషయం అర్థమైందా? కాబట్టి ఎందుకు ఆరాధించాలి, మాకు బిజీ కదా అని అంటే చిన్న ఎగ్జాంపుల్, మీరు ఎక్కడైనా సరే ఏదైనా మనం వాడుకుంటున్నాం, వేరే వాళ్ళది వాడుకుంటున్నాం అంటే, ఉదాహరణకి ఒకళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయింది, టెంట్ సామాను వాడుకున్న వాడుకున్నారు వాళ్ళు. వాడుకున్నాక తెల్లారి కిరాయి ఇయ్యాలా వద్దా ఆయనకి? ఆ రోజు కానీ తెల్లారి కానీ కిరాయిని లేదు ఫ్రీ అని అంటే, నేను డబ్బులు ఏనంటే ఊరుకుంటాడు ఆయన. అలాగే ఏదైనా పొద్దున్నే లేచి ఇంట్లో కిరాణా సరుకులు కావాలి, టీ పెట్టాలంటే పంచదార అయిపోయింది అంటది, ఇంట్లో వెళ్ళాలా. ఆవిడ గారు అనగానే మరి కొట్టుకాడికి పోయి పంచదార తీసుకుని డబ్బులు ఇస్తామా ఏమా? డబ్బులు లేకుండా పంచదార తీసుకుని నాకు ఫ్రీ అని అంటే ఊరుకుంటాడా? యాడ నుంచి దిగబడ్డావు నువ్వు అంటాడు. ఇలాగ మనిషి అవసరాలకు అన్నీ కూడా డబ్బులు చెల్లించి మనం వస్తువులు తీసుకుంటున్నాం. కానీ నీళ్ళకి ఎవరైనా డబ్బులు చెల్లిస్తున్నారా? అది మీరు ఏ ఆరో వాటర్ కొనుక్కుంటున్నారు, ఆయన తీసుకొచ్చినందుకు ప్యూరిఫై చేసినందుకు అసలు నీళ్ళకి ఇవ్వాలంటే మీ వల్ల కాదు. చిన్న ఎగ్జాంపుల్ ద్వారా నేను వివరిస్తాను. ఎండాకాలం ఇప్పుడంటే అన్ని వరికోత మిషన్లు వచ్చినాయి. ఇంతకుముందు కోసేవాళ్ళు, వరి కోసేవాళ్ళు, వరి కోస్తున్నారు లేదా ఇంకేదో మట్టి పనో ఇంకేదో ఇచ్చే పొలం పనిలో బాగా నిమగ్నమై ఉన్నారు. మీరు తీసుకుపోయి నీళ్ళు అయిపోయినాయి, రేపేమో ఫంక్షన్కి వెళ్ళాలి, ఇంకొక గంట పని ఉంది, ఏ ఇంకొక గంట పని ఉంది మళ్ళీ రేపు నేను ఉండనని చెప్పి ఆ గంట పనిని అలాగే ఆ పొలంలో ఉన్న పనిని కంప్లీట్ చేశారు. దప్పికైతున్నా కానీ దప్పికైతున్నా ఓర్చుకొని ఓర్చుకొని ఇక బాగా నాలుక పిడసకడుతుంది, గొంతంతా పిడసకడుతుంది. ఇంకొక అరగంట నీళ్ళు తాగకపోతే కళ్ళు తిరిగి కింద పడి చచ్చిపోయేటట్టున్నాం. ఒక వ్యక్తి అలా ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ముందు ఒక లోటాడు నీళ్ళు, ఒక వెయ్యి రూపాయల కట్ట లేదా పదివేల కట్ట పక్కన పెట్టినాం. ఒక రెండు గంటలు నువ్వు మంచిలు తాగకపోతే పదివేలు ఇస్తా నీకు. నా మాట అర్థమవుతుందా మీకు? పదివేలు ఇస్తా అని పదివేలు కట్ట ఒకటి పక్కన పెట్టినాం, లోటాడు మంచినీళ్ళు పక్కన పెట్టినాం. ఆయన ఆల్రెడీ రెండు గంటల నుంచి మంచినీళ్ళు తాగకుండా పని చేసి చేసి ఉన్నాడు. చెమట ద్వారా ఒంట్లో నీళ్ళంతా పోయినాయి, ఇక కళ్ళు కొద్దిగా ఎలా ఇలా ఎలా తిరుగుతున్నాయి. ఇంకో రెండు గంటలు కాదు, ఇంకో గంటలో మంచినీళ్ళు తాగకపోతే కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఆ తర్వాత స్ట్రోక్ కోల్పోతాడో చచ్చిపోతాడో తర్వాత సంగతి. ఆ సమయంలో అతని ముందు లోటాడు నీళ్ళు పదివేల రూపాయలు డబ్బులు ముందు పెడితే రెండు గంటలు మంచినీళ్ళు తాగకపోతే, ఒక మూడు గంటలు మంచినీళ్ళు తాగకపోతే పదివేలు ఇస్తాను. ఏ తీసుకుంటారండి? పదివేలు కానొస్తున్నాయి అవతల. ఒక లోటాడు మంచినీళ్ళ ఖరీదు పదివేలు కాదు, ఇంకెక్కువే దాటిపోయింది. యాభై వేలు ఇచ్చినా నాకొద్దు, ముందు నేను ప్రాణం కాపాడుకోవాలి, ఆ డబ్బులు యాభై వేలైనా పదివేలైనా తర్వాత సంపాదించుకుంటా నేను అంటాడు. ఒక లోటాడు మంచినీళ్ళ ఖరీదు ఎంత అయిపోయింది ప్రాణాపాయ స్థితిలో. మరి అలాంటి నీళ్ళని నీకు ఉచితంగా రోజు లోటాల కొద్దీ లీటర్ల కొద్దీ ఇస్తున్నాడు కదా, ఆ నీళ్ళు ఇచ్చినందుకు కృతజ్ఞతగా భక్తి చేయాలి, దాన్నే నమాజ్ అంటారు. ఎవరికి చేయాలి? నీకు నీళ్ళు ఇచ్చినోడికి చేయాలి, ఎవరికి పడితే వాళ్ళకి కాదు. అర్థమవుతుందా? అలాగే ఇంకొక ఎగ్జాంపుల్, అక్కడ ఒక మనిషిని యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్కి వేసుకెళ్ళారు. తీసుకెళ్తే అక్కడ ఆక్సిజన్ అందట్లేదు. ఆక్సిజన్ అందకపోతే హాస్పిటల్లో వెంటిలేటర్ అది ఆక్సిజన్ పెట్టారు. రోజుకి ఇరవై నాలుగు గంటలు కదా, గంటకు ఆక్సిజన్ పెడితే ఎంత తీసుకుంటారండి? మీ పేరు?
సమీర్ గారు ఎంత తీసుకుంటారు?
వెయ్యి పదిహేను వందలు తీసుకుంటాం.
గంటకు ఒక వెయ్యో పదిహేను వందలు తీసుకుంటారు. అలా ఇరవై నాలుగు గంటలు పెట్టారు, ఎంత బిల్లు వేస్తారు? ఇరవై నాలుగు గంటలు ఇంటూ ఇరవై నాలుగు ప్లస్ ఐదు వందలు లెక్క వేసుకోండి. ఇరవై నాలుగు వేలు ప్లస్ పన్నెండు వేలు, ఇరవై నాలుగు వేలు పన్నెండు వేలు ఎంత? ముప్పై ఆరు వేలు వచ్చింది. ఒక రోజుకి ఒక పేషెంట్ నుంచి ముప్పై ఆరు వేలు బిల్లు వేసి వాళ్ళు ఆక్సిజన్ పెట్టి తీసుకుంటున్నారు. మరి ఆరోగ్యంగా ఉన్నవాడు ముప్పై ఆరు వేలు దేవుడు కట్టాలి, కట్టిన తర్వాత నువ్వు ఆక్సిజన్ తీసుకోవాలని చెప్పి దేవుడు దైవదూతల ద్వారా ఈ గ్యాస్ సిలిండర్లు పెట్టినట్టు పెట్టిండు అనుకోండి, రోజుకి ఎవరైనా ముప్పై ఆరు వేలు ఇచ్చి ఒక ఇంట్లో ఒక మనిషి ఆక్సిజన్ కొనలేస్తాడా? ఒక ఇంట్లో ఒక మనిషి ముప్పై ఆరు వేలు ఆక్సిజన్ అంటే ఇంట్లో కనీసం నలుగురు ఉంటారు, అమ్మా నాన్న కూడా ఉన్నారు అనుకో ఆరుగురు ఉంటారు. ఆరు ముప్పై ఆరు వేలు ఎంత? ఆరు మూడు పద్దెనిమిది, ఆరు ఆరు ముప్పై ఆరు, రెండు లక్షల చిల్లర ఒక మనిషి ఫ్రీగా దైవం నుంచి, భూమి ఆకాశాల యజమాని నుంచి ఫ్రీగా రెండు లక్షల కంటే విలువైనటువంటి ఆక్సిజన్ని ఫ్రీగా తీసుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పు, నీ బిజీ, నీ బిజీతోనే ఆ డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఆక్సిజన్ కొను అని ఎవరైనా దైవదూతలతో దైవం సేల్ పెడితే కొనలేస్తారా? ఆయన కరుణతో బతుకుతున్నాం మనం, ఆయన ప్రేమతో బతుకుతున్నాం మనం, ఆయన యొక్క దయతో బతుకుతున్నాం మనం. ఆ రోజువారి అన్ని పనులు చేస్తూ ఉన్నాం. ముఖం కడుక్కోవటం కాడ నుంచి, స్నానం చేయటం కాడ నుంచి, మరి అర్థమవుతుందా, అన్ని రకాల పనులు, ఆహారం అన్నం తినటం కాడ నుంచి, నిద్రపోవటం కాడ నుంచి మీరు మీ పనులన్నీ చేయగలిగేటటువంటి చేస్తున్నారు కదా, చేయగలిగేటటువంటి సమయం అయితే దానికి ఉంది. కానీ దైవాన్ని తెలుసుకొని దైవాన్ని ఆరాధించడానికి సమయం లేదంటే దైవం రేపు ఒప్పుకుంటాడా? వీటన్నింటిని వాడుకున్నందుకు బాకీ అయ్యాం కదా, బాకీ తెరవాలి. బాకీ తెరవటం ఏంటి అంటే మనస వాచ కర్మన, నన్ను సృష్టించిన నా దేవా, నా పుట్టుక నీ చేతిలోనే ఉంది, నా మరణం నీ చేతిలోనే ఉంది. ఇగో నేను గ్రంథాల ఆధారంగా యుగ పురుషుల మార్గదర్శకత్వంగా నా మనసుని నీకు అర్పిస్తున్నానని చెప్పి ఈ భూమండలం మీద ఈ శరీరంలో ముఖ్యమైనటువంటి ఈ తల భాగాన్ని తీసుకొచ్చి సాష్టాంగ ప్రమాణం చేయటమే నిజమైన దైవ ఆరాధన. నీ డబ్బులు ఆయనకు అక్కర్లేదు. అయ్యా ముప్పై ఆరు వేలు రోజుకైతుంది, రెండు లక్షలు అవుతుంది, రెండు లక్షలు వద్దు, ముప్పై ఆరు వేలు వద్దు, రోజు ఒక వెయ్యి రూపాయలు తీసుకొచ్చాడు, ఉండీలో వేసిపోయినాడు, ఉండి ఏం పెట్టలేదు, ఉండి లేవు, చందాలు లేవు. నీ మనస్సుని అర్పించాలి, మనసుతో ఆరాధన చేయాలి, అదే నిజమైన దైవ ఆరాధన. ఇవాళ భక్తి పరుల్లో భక్తి అనేది దారి తప్పిపోయింది. డబ్బులు ఇచ్చి మనం ఏదో భక్తి చేద్దాం అనుకుంటున్నారు, దేవుడికి డబ్బులు ఇద్దాం అనుకుంటున్నారు, లంచం ఇద్దాం అనుకుంటున్నారు. నీ డబ్బులు అక్కర్లేదు ఆయనకి, నీ డబ్బులు ఆయన తీసుకోవట్లేదు, తీసుకోవట్లేదు కూడా, ఆ విషయం నువ్వు గ్రహించుకోవట్లేదు కూడా. నీ మనసు కావాలి ఆయనకి, నీ గుండెల్లో స్థానం కావాలి, నీ గుండెల్లో ఆయనకి మాత్రమే స్థానం ఉండాలి. అదే నిజమైనటువంటి ఆరాధన, దాన్ని నమాజ్ అంటారు. అర్థమవుతుందా? ఈ ఎన్న విషయాల్ని ఇంకా మరింత జ్ఞానం తెలుసుకునే అదృష్టాన్ని, ఎన్న విషయాల్ని ఆచరణలో పెట్టుకునే, అమల్లో పెట్టుకునేట్టు అదృష్టాన్ని అనుగ్రహించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమీన్. ఇంకా మరింత జ్ఞానాన్ని నేర్చుకుందాం, నేర్పుదాం. చెప్పండి అందరూ కూడా, నేర్చుకుందాం, అందరికీ నేర్పుదాం.
అందరం నేర్చుకుందాం, అందరికీ నేర్పుదాం, సమాజానికి ఆదర్శంగా ఉందాం, మంచి మనుషులుగా జీవిద్దాం, సమాజానికి ఆదర్శంగా ఉందాం ఇన్షాల్లా. ఆమీన్. వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.